లక్ష్మి జయదేవ్ దగ్గరికి రాగానే జయదేవ్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో లక్ష్మి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏమైంది మావయ్య అలా మౌనంగా బాధగా ఉన్నారేంటి, ఏం జరిగింది అనే విధంగా అంటూ ఉంటే, అసలు ఇంట్లో ఏం జరుగుతుందో కూడా నాకేం అర్థం కావట్లేదమ్మా. ఎందుకు మావయ్య అలా అంటున్నారు? అవునమ్మా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఇంకా నువ్వు ఎన్ని కష్టాలు పడాలమ్మా, నాకేం అర్థం కావట్లేదు. కష్టాలు పడాలని రాత రాసినప్పుడు కష్టాలు పడక తప్పదు కదా మావయ్య అనే విధంగా అనగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు జయదేవ్. కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఖచ్చితంగా నా సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఆ క్షణం కోసమే నేను ఎదురు చూస్తున్నాను మావయ్య అని ఈ విధంగా చెప్పగానే ఇక అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. కానీ నా గురించి మీరు దిగులు పడకండి, ఎందుకంటే ఆ మనీష తెలివితేటలు నా దగ్గర ఉపయోగించాలని చూస్తుంది. ఏదో ఒకరోజు మనీషాకు చెక్ పెడతాను. ఎన్ని రోజులు మావయ్య దాగుతుంది? అబద్ధం ఏ రోజు దాగదు మావయ్య, ఖచ్చితంగా బయటపడుతుంది. ఆ క్షణం కోసం ఎదురు చూస్తూ ఉండండి, నన్ను నమ్మండి మావయ్య అని విధంగా చెప్పగానే సరే అమ్మా అని జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఏంటి మిత్ర ఏం చేస్తున్నావు? వర్క్ చేస్తున్నాను మనీషా. వర్క్ చేస్తున్నావా? ఇదిగో మిత్ర, ఇద్దరం మనం షేర్ చేసుకొని తాగుదాం, ఇలా తీసుకో. వద్దు. ఎందుకు మిత్ర, ఇందాకే నేను జ్యూస్ తాగి పైకి వచ్చాను, ఇప్పుడు మళ్ళీ నువ్వు ఇస్తే వామిటింగ్స్ అవుతాయేమో, ఎందుకంటే ఇందాకే లక్ష్మి కాఫీ పట్టుకొని వచ్చింది. అవునా మిత్ర, సరేలే మనమిద్దరం షేర్ చేసుకొని తాగుదామేమో అని అనుకున్నాను. నువ్వు నా దగ్గరే ఉండాలని అన్నావంట కదా. అంటే ఎవరు చెప్పారు మిత్ర? అమ్మ చెప్పింది. నీకు పీస్ఫుల్గా ఉండాలంటే నా దగ్గర ఉండ ఉండనివ్వమని అమ్మ చెప్తే నేనేమీ అనలేను. మరి నీ దగ్గర ఉండటం నీకు హ్యాపీనేనా మిత్ర? చెప్పు మిత్ర అని అంటూ ఉంటే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, నాకు వర్క్స్ ఉన్నాయి. సరేలే మిత్ర, నీ పక్కన కూర్చుంటే చాలు నాకు అనే విధంగా అంటూ వెంటనే ఇక జ్యూస్ తాగి పక్కన కూర్చోపోతూ ఉంటుంది. ఇక మిత్ర అలానే చూస్తూ ఉండిపోతాడు. అంతలో వెంటనే ఎలాగో మనీషాకి అనిపిస్తూ ఉంటుంది, ఇదేంటి ఇలా అనిపిస్తుంది ఏంటి అనే విధంగా అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటి వామిటింగ్స్ చేసుకుంటున్నావేంటి? టైంకి జ్యూస్ తాగాలి, ఇలాంటి టైంలో కాఫీ తాగాలి కానీ జ్యూస్ తాగకూడదని తెలీదా? అది మిత్ర అది అనే విధంగా అంటూ ఉంటే, సరే ఇక పద, హాస్పిటల్కి వెళ్దాం. వద్దు మిత్ర, దీనికే హాస్పిటల్ ఎందుకు? పర్లేదు, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే నేను ప్రెగ్నెంట్ కాదన్న విషయం మిత్రకు తెలుస్తుంది. అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడు ఓకే మిత్ర, ఇప్పుడు ఓకే. నేను రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుంది, ఓకేనా మిత్ర అని ఈ విధంగా అనగానే ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళి మనీషా వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటే, చిచి ఏంటి మనీషా ఇలా చేస్తున్నావేంటి? ఏమో అంటే జ్యూస్ తాగినప్పటి నుండి ఇలానే వామిటింగ్స్ కంటిన్యూ అవుతున్నాయి, నాకు అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. అసలు ఆ జ్యూస్ ఎందుకు తాగావు? నన్ను చేసివ్వమంటే చేసిస్తాను కదా, స్టాక్ జ్యూస్ తాగటం వల్లే ఇలా జరిగిందేమో. లేదంటే లక్ష్మి చేసిచ్చింది అని ఈ విధంగా అనగానే ఇక దేవయాని మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, కొంప తీసి లక్ష్మి ఏమైనా ఆ జ్యూస్లో కలిపుంటుందా అని మనసులో దేవయాని అనుకుంటూ ఇక మనీషాతో మాట్లాడబోతూ ఉండగా అదే సమయానికి వెంటనే ఇక మనీషా క్రిందికి వెళ్తూ ఉంటుంది. సరేలే, ఇప్పుడు నేను మనీషా పక్కన ఉంటే మనీషాకు సేవలు చేయాల్సి వస్తుంది, రూమ్లోకి వెళ్ళడమే మంచిదేమో అని అనుకుంటూ వెంటనే దేవయాని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అలా వామిటింగ్స్ చేసుకుని సోఫాలో కుప్పకూలి క్రింద పడిపోతుంది. అప్పుడు వెంటనే లక్ష్మి క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా లక్ష్మి నడుచుకుంటూ రాగానే నిలబడి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక నిలబడే అంత కూడా ఓపిక లేకపోవడంతో వెంటనే లక్ష్మి కాళ్ళ దగ్గరే పడిపోతుంది. అప్పుడు వెంటనే, అయ్యో మనీషా, నాతో ఎన్ని చెప్పా, ఇలా కుప్పకూలి క్రింద పడిపోతే ఎలా? ఈ టైంకే ఇద్దరు ఒకరి మీద ఒకరు పడుకుని ఉంటారని నువ్వే కదా చెప్పావు, మరి ఇప్పుడేంటి ఇప్పుడేమంటున్నావు? నువ్వే కదా ఏదో చేసావు. అవును, నా పనితనం చూపించమని నువ్వే అన్నావు కదా. జ్యూస్లో వెన్నీగర్ కలిపించాను. నువ్వు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళలేవు. హాస్పిటల్కి వెళ్తే నీ కడుపులో బిడ్డ లేదన్న విషయం మిత్రగారికి తెలిసిపోతుంది. హాస్పిటల్కి వెళ్ళలేక, ఇంట్లో ఆ వామిటింగ్స్ని ఆపలేక పాపం సతమతమైపోతావు. ఇక ఈ రోజంతా కూడా నీకు తప్పదు. ప్లీజ్ లక్ష్మి, దీనికి విరుగుడు చెప్పు, నీ దండం పెడతాను. అయితే నువ్వు ప్రెగ్నెంట్ కాదని అందరి ముందు చెప్పేసేయ్, దానికి విరుగుడు నేను చెప్తాను. ప్లీజ్ లక్ష్మి, నేను చెప్తుంది విను. ఏంటి? నువ్వెన్ని చెప్పినా సరే నేను వినను. నీకు విరుగుడు కావాలా? వామిటింగ్స్ అవు అయ్యి అయ్యి ఇక బీపీ తగ్గిపోయి ఆఖరికి పైలోకానికి పోతావో ఇక నీ ఇష్టం అని అంటూ ఇక పైకి వెళ్తూ ఉండగా ఇక అదే సమయానికి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఆగు లక్ష్మి అని అనగానే వెంటనే లక్ష్మి ఆగుతుంది. ఇంకేదైనా సరే చేస్తాను, కానీ ఆ ఒక్కటి నేను చెప్పలేను.
అయితే నువ్వు ఈ నాలుగు రోజులు మిత్రగారి పక్కన ఉండాలని అత్తయ్య గారి దగ్గర పర్మిషన్ వచ్చేలా చేసావు కదా, ఆ పర్మిషన్ చెల్లకూడదు. ఎందుకంటే మిత్రగారి పక్కన పిల్లలు పడుకోవాలి, నువ్వు ఉండకూడదు, ఆఫీస్కి కూడా వెళ్ళకూడదు. అలా అయితేనే దానికి విరుగుడిస్తాను. పైగా నువ్వు ఇదేదైనా మళ్ళీ కావాలని చేసినా ఐదు రోజులు ఆ విరుగుడుకు మందు నా దగ్గరే ఉంది. ఒక్కరోజు ఇచ్చి నెక్స్ట్ డే దానికి ఇవ్వకపోయినా మళ్ళీ వామిటింగ్స్ మొదలవుతాయి. సరే లక్ష్మి, నేను మిత్రతో ఆఫీస్కి వెళ్ళను, మిత్ర పక్కన పడుకోను, నువ్వు చెప్పినట్టే చేస్తాను ఈ ఐదు రోజులు. ఇక నాకు విరుగుడివ్వు ప్లీజ్ లక్ష్మి, లేదంటే నేను చచ్చిపోతాను అని అనగానే వెంటనే ఇక వాటర్లో కాస్త లిక్విడ్ని కలిపి ఇవ్వగానే ఇక వాంతులు ఆగిపోతాయి. నా చేతి మళ్ళీ మిత్రగారి పక్కన ఉండకుండా చేస్తావా అని అంటూ కోపంగా అక్కడి నుండి మనీష వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.